అందరికీ నమస్కారం. విష్ణు పురాణంలో తర్వాత భాగాన్ని మీకు వినిపిస్తున్నాను. ఇక్షు సముద్రానికి అవతల ఉన్నది శాల్మల ద్వీపం. శాల్మల అంటే బూరుగుమాను అని అర్థం. దాన్ని విరివిగా నాలుగు లక్షల యోజనాలు. దాని ప్రభువు వపుష్మంతుడు. అతనికి ఏడుగురు కుమారులు: శ్వేతహరితులు, జీమూత రోహితులు, సుప్రభుడు, వైద్యుతి, మానసుడు అని వారి పేర్లు. శాల్మల ద్వీపము ఏడు భాగాలయ్యి వాళ్ళు ప్రభువులుగా వారి పేర్లతో అవి వర్షములయ్యాయి. ఈ వర్షములకు నడుమ కుముదము, ఉష్ణము, వలాహకము, ద్రోణము, మహిషము, కంకము, కకుద్వంతము అని కులపర్వతాలు ఉన్నాయి. ఏడు నదులు ఆ పర్వతాల నుంచి ఉద్భవించాయి. విష్ణువు వాయురూపుడై ఆ ద్వీపమునందు ఉంటాడు. శాల్మల వృక్షము పదకొండు వందల యోజనాల ఔన్నత్యం కలదై ఆ ద్వీపానికి తన పేరు కలిగించింది. ఆ ద్వీపం చుట్టూ ఉన్నది సురా సముద్రం. ఆ సముద్రానికి అవతల ఉన్నది కుశద్వీపం. ఆ కుశద్వీపమును జ్యోతిష్మంతుడు తన కొడుకులకు ఏడుగురికి విభజించి ఇవ్వగా వాటికి వారి పేర్లు వచ్చాయి. ఆ భాగాలలో మందరాదిగిరులు ఉన్నాయి. ఆ పర్వతాల నుంచి శివ, విధూత పాప, పవిత్ర, సుమతి, పాపహర, హైమవతి అని ఏడు నదులు పుట్టాయి. దైత్య దానవులు, దేవగణాలు వర్షములందు ఉన్నటువంటి నరులు కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు. అక్కడ అంటే దేవతలు దానవులు కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు. మహావిష్ణువు బ్రహ్మ బ్రహ్మరూపుడై ఆ ద్వీపమునందు ఉంటాడు. ద్వీపమునందు ఆకాశమును తాకుతూ కుశస్తంభం ఉన్నందువల్ల ఆ ద్వీపానికి కుశద్వీపము అని పేరు వచ్చింది. కుశద్వీపానికి అవతల ఉన్నది క్రౌంచ ద్వీపం. దాని చుట్టూ ఉన్నది ఘృత సముద్రం. ద్యుతిమంతుని కుమారులు ఏడుగురు. వారికి ఆ ద్వీపాన్ని విభజించి ఇవ్వగా వారి పేర్లతో ఆ వర్షములు ప్రసిద్ధములయ్యాయి. ఆ భాగాలకు పొలిమేరల ఏడు కొండలున్నాయి. క్రౌంచము, వామనము మొదలైనవి. ఆ కొండల నుంచి ఖ్యాతి, కుముద్వతి మొదలైన ఏడు నదులు వెలువడ్డాయి. ఇక్కడ ఇదంతా కూడా విష్ణు పురాణం కాబట్టి మొట్టమొదట భూమి ఎలా పుట్టింది, తర్వాత పర్వతాలు ఎట్లా జీవరాశి అంతా కూడా ఈ భూమి మీదకి వచ్చింది, ఇవన్నీ కూడా మనకు ఇందులో వస్తూ ఉంటాయి. ఇవంతా అయిపోయేంత వరకు ఇలాగే ఉంటుంది. తర్వాత ముందు ముందు మనకు మంచి మంచి కథలు, భక్తుల చరిత్రలు, గొప్ప గొప్ప విశేషాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కావున మీరందరూ కూడా దయతో కంటిన్యూగా వింటూ ఉండండి. తప్పకుండా మీకు చాలా ఆ విష్ణు కథలన్నీ కూడా చాలా మనోహరంగా మనకు శ్రావ్యంగా రమణీయంగా ఉంటాయి. కాబట్టి దయచేసి వింటూ ఉండండి. విష్ణువు ఆ ద్వీపమునందు రుద్రరూపుడై ఉంటాడు. దాని తరువాతది శాఖద్వీపం. దాని చుట్టూ ఉన్నది దధి సముద్రం. ఆ ద్వీపాధిపతి హవ్యుడు. తన ద్వీపమును కొడుకులకు విభజించి ప్రభువులను చేశాడు. వారి పేర్లతో ఆ భాగాలకు పేర్లు వచ్చాయి. ఒక్కో భాగంలో ఒక్కొక్క కుల పర్వతము, ఒక్కొక్క నది ఉన్నాయి. ఆ ద్వీపాల వాసులు ధర్మమూర్తులు, పరస్పర కలహము, పాపాలోచన లేని గుణవంతులు. ఆ ద్వీపమునందు శ్రీహరి సూర్యరూపుడై యజ్ఞాలలో పూజలు అందుకుంటూ ఆ ద్వీపవాసులను కాపాడుతూ ఉంటాడు. చూడండి, ఒక్కొక్క దగ్గర ఆ శ్రీ మహావిష్ణువు ఒక్కొక్క రూపము దాల్చి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరినీ కూడా ఎంతగానో కాపాడుతూ వస్తూ ఉంటాడు. ఇక్కడ ఆయన మహిమలన్నీ కూడా మనము తెలుసుకుంటూ ఉంటాం. అదే ఇక్కడ విశేషం. అలాగే ఆ ద్వీపానికి అవతల ఉన్నది క్షీర సముద్రం. దానికి సంబంధించి ఉన్నది పుష్కర ద్వీపం. ఆ ద్వీపాధిపతి నవనుడు. అతనికి వీరయుక్తుడు, మహావీర ధాతకుడని ఇద్దరు కొడుకులు. వారికి తన రాజ్యం సమంగా విభజించి వాటికి ప్రభువులను చేశాడు. ఆ రెండు భాగాలకు నడుమ మా మానసోత్తరం అనేటువంటి కొండ ఉన్నది. అది యాభై వేల యోజనాల పొడవు, ఆకాశాన్ని తాకుతూ ఉంటుంది. సురసిద్ధ గంధర్వులకు నివాసం. ఆ ఇద్దరి పేర ఆ రాజ్యాలకు పేరు వచ్చింది. పుష్కరాల ప్రజలు దేవతల్లాగా హాయిగా జీవిస్తూ ఉంటారు. రోగాలు, శోకాలు, దుష్టగుణాలు, ముసలితనం లేనటువంటి ధన్యజీవులు వాళ్ళు. వారు కోరినంతనే షడ్రసోపేతములైనటువంటి ఆహార పదార్థాలు అక్కడికి అక్కడ సంభవిస్తూ ఉంటాయి. వారి ఆయుర్దాయము పదివేల సంవత్సరాలు. అక్కడ బ్రహ్మస్థానమై వటవృక్షము ఉన్నది. మహావిష్ణువు బ్రహ్మమూర్తి అయి ఉంటాడు. దానికి దరిగా ఉండే సముద్రము జలార్ణవం. ఆ సముద్రానికి ఆవల ఉన్న పర్వతం చక్రవాళం. ఈ విధముగా బ్రహ్మాండమునందు సప్తద్వీపాలతో, సప్త సముద్రాలతో, నానా చరాచర భూతకోటితో భూమి దాత్రి విధాత్రి అనే పేర్లతో ఒప్పుతూ ఉంటుంది. దాని అధో భాగమునందు అతల వితల నితల గభస్తిమంత మహాతల సుతల పాతాళములనే లోకాలున్నాయి. అవి శుక్ల కృష్ణ అరుణ పీత శర్కర శైల కాంచన వర్ణాలు గల భూములు కలవై దైత్య దానవ సర్పనివాసములుగా ఉన్నాయి. ఇది ఇక్కడ ఈ రోజుటి యొక్క విష్ణు పురాణంలో మనము తెలుసుకున్నాం. తరువాత భాగంలో మనము మిగతా విషయాలన్నీ కూడా చాలా చక్కగా మీకు వివరిస్తూ ఉంటాను. కావున దయచేసి అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా దయచేసి ఎంతో అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు నమస్కారం. మళ్ళీ తర్వాత భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు. ఓం నమో నారాయణ.